ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్ నిస్సరతే వాణిజన్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం చాపాం అనిమాదిభిరావృతంకై భవాని విభావే భవానీ నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము ఇది గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకున్నాను కానీ ఇక్కడ మనకి రాజు ఫలాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగాలు వహిస్తారు మరి అవి యాజ్ ఇట్ గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో మీకు ఆదాయము వ్యయము రాజ్యపూజ్యం అవమానం ఎలా ఉంది పంచాంగం ఏమి ఇచ్చారని చూసుకున్నట్లయితే ఆదాయం ఎనిమిది వ్యయం రెండు రాజ్యపూజ్యం ఏడు అవమానం మూడుగా ఉంది అంటే ఎనిమిది రెండు అంటే మంచిదే ఎందుకంటే ఒక ఎనిమిది లక్షలు సంపాదిస్తే రెండు లక్షలు ఖర్చు అంటే ఆరు లక్షలు మిగులుతాయని అర్థం మరి కర్కాటకం వారికి నిజంగానే ఇది ఉందా గోచారం లేదన్న గ్రహాలు వచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా అంటే మీకు మే ఎండింగ్ తర్వాత నుంచి కేతు రెండులోకి వస్తున్నాడు కేతు రెండులోకి వచ్చినప్పుడు సహజంగానే మీకు ధనస్థానం రవి యొక్క స్థానం అంటే మెడికల్ రిలేటెడ్ స్థానానికి సంబంధించినటువంటిది గవర్నమెంట్ రిలేటెడ్ అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ మెడికల్ రిలేటెడ్ సంబంధించిన ఎనీథింగ్ ఆరోగ్యానికి సంబంధించిన ఇట్లాంటి వాటి మూలంగా ధనం ప్రొడ్యూస్ అయ్యేటువంటిది రవి మీకు మరి దాని మీద కేతువు వస్తున్నాడు మన ఆదాయాలు ఏమైనా ఆపుతాడు అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు ఆదాయం పెరుగుతుంది ఇప్పుడు రెండో స్థానంలో గ్రహం ఉంటే దాని మూలంగా ఆదాయం రావాలి లేకుండా దాని మూలంగా ఆగాలి ఎప్పుడు ఆగుతుంది ఎప్పుడు పెరుగుతుంది అంటే దాన్ని మీరు ఆ ఏదైతే గ్రహం ఉందో ఆ అధిష్టాన దేవతకి మీరు ఎప్పుడైతే చేసుకుంటారో ఖచ్చితంగా మీకు ఆదాయం పెరిగి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం కానీ సంకోచం కానీ లేదు మరి ఏం చేయాలి సూర్య సూర్యభగవాను చూస్తూ గణపతిని గనక తలుచుకున్నట్టయితే కర్కాటకం వారు నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది ఇందులో ఎటువంటి సందేహం లేదు మరి ఈ కర్కాటకం వారికి అష్టమ శని కూడా పోతుంది లక్కీగా ఈ సంవత్సరంతో భాగ్యంలోకి వెళ్తున్నాడు శని కాకపోతే అష్టమ అష్టమరాహు అంటున్నాడు గుర్తుపెట్టుకోండి ఈ అష్టమ రాహు ఉన్నప్పుడు కర్కాటకం నుంచి పన్నెండులో నామ సంవత్సరంలో పన్నెండులో కుజుడు సంచరించడం ఒక రెండు మూడు నెలల పాటు మొదట్లో కుజుడు రాశిలో కూడా సంచరిస్తున్నందుకు కాస్త మీరు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి రైట్ మే ఎన్నికి ముందు వరకు కూడా మూడో స్థానంలోకి ఉన్నాడు కాబట్టి మీరు ఏదైనా గాసిప్స్ ఎవరైనా చెప్పినటువంటి విషయాల్ని తొందరపడి అది నమ్మి దానికి సంబంధించిన యాక్షన్ తీసుకోవడం కొంతమంది చూడండి ఎవరో ఏదో చెప్తే అది నిజమను కొనకపోదో యాక్షన్ తీసుకుంటారు ఇటువంటి తప్పిదాలు మాత్రం చేయకండి ఎందుకంటే కర్మకి కారకుడు ఉద్యోగాలకి కారకుడైనటువంటి గురువు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు రాహుతో కలిసి రెండు నెలల పాటు ఉంటాడు ఎప్పుడు మార్చు ఏప్రిల్ మాసాల్లో కాబట్టి ఈ సమయంలో మరింత జాగ్రత్తగా మీరు ఏదైనా లాంగ్ జర్నీస్ విషయంలోని తండ్రికి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకునే విషయాలు జాగ్రత్తగా ఉండాలి మరి ఇక్కడ రాజపూజ అవమానం కూడా తీసుకుంటే ఇది కూడా గానే ఉంది ఏడుగురు మెచ్చుకునే వాళ్ళు ఉంటే ముగ్గురు అవమానించే వాళ్ళు ఉండాలి అదేం పెద్ద విషయం కాదు కామన్ థింగ్ మనకి వాళ్ళ రేపు సొసైటీలో మనం చెప్పిన ప్రతి ఒక్కటి అందరూ మెచ్చుకోవాలనుకోలేదు కాకపోతే ఇంకా అవమానం మనం తగ్గించుకోవాలి అని అనుకుంటే ఎక్కువగా గణపతి ఆరాధన విష్ణు ఆరాధన ఓం నమో నారాయణాయ లేదా ఓం మధుసూదనాయ నమ అనేటువంటి నామస్మరణ మీకు చక్కటి ఫలితాలు ఇస్తుంది ఇక మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే కెరీర్ పరంగా ఎలా ఉంది మొదటి మూడు నెలలు కొంత స్ట్రెస్ ఉంటుంది దాని తర్వాత చాలా బాగుంటుంది కాకపోతే ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా మంచి సక్సెస్ అనేటువంటిది ఉంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానం కోసం కూడా చూసుకున్నట్లయితే మొదటి మూడు నెలలు కర్కాటకం వారు సంతానం గురించి తీసుకునే నిర్ణయాలు కావచ్చు రాజకీయ నిర్ణయాలు కావచ్చు బికాజ్ ఆఫ్ మీకు పంచమ దశమాధిపతి కుజుడు పన్నెండులో ఉంటూ తర్వాత రాశిలో తిరుగుతూ కొంచెం ఒక రెండు మూడు నెలల పాటు తిరుగుతూ ఉంటాడు నీచ స్థానంలోకి స్థానంలోని కాబట్టి ఈ అంశాల్లో రాజకీయ సంతాన ప్రేమ వ్యవహారాలు మరియు జాబ్ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి దయచేసి అలాగే వివాహం కోసం కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ రెండవ వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కొంతమంది చూడండి కొన్ని దురదృష్టవశాత్తు మొదటి వివాహం అయితే డిస్టర్బ్ అవుతూ ఉంటుంది అప్పుడు వాళ్ళు సెకండ్ మ్యారేజ్కి డివోర్స్ అయ్యి వెళ్తూ ఉంటారు అటువంటి వారికి తొమ్మిదిలో ఉండేటువంటి శని అంటే ఏడవ అధిపతి తొమ్మిదిలో ఉన్నప్పుడు కొంత అనుకూలత ఇస్తారు అందులో ముఖ్యంగా మొదటి రెండు నెలలు విదేశీ సంబంధాలు కుదిరేటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంది మీకు ఇక అష్టమరాహు ఉన్నందుకు కొన్ని రీసెర్చెస్కి పనికి వస్తుంది అష్టమరాహు కాకపోతే వాహనం మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళాలి అదే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నా అష్టమ రాహు ఉండడం వల్ల కదా మరియు కుజుడు లగ్నంలో సంచరిస్తున్నందుకు ఇక మీరు నిత్యము చేయవలసిన ఆరాధన స్కందుని యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి ఆంజనేయ స్వామి యొక్క పఠనం ఆంజనేయ స్వామి ఆలయాలకు ఎక్కువగా వెళ్తూ ఉండండి వీలైతే గారెలు దండ ఆంజనేయ స్వామికి వేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది జాత జాతచక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాశి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు సహజంగానే కర్మకారులు సహజంగా పన్నెండవ స్థానంలో ఉండాలి అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలిసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద బిజినెస్లోనా షేర్ మార్కెట్లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతి దాన్ని క్లియర్గా మీరు అనాలసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటి దాన్ని ఒకసారి అనాలిసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది అని రెండున్నర మూడేళ్ల క్రితమే హెచ్చరించిన వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నారు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు ఇంకా రెండున్నర సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంచోండి జాబులు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోవాలి మన టాలెంట్ ఏంటి ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఎంచుకోండి అలాగే ఎవరికైనా సరే సరే వాళ్ళకి చక్రం లేదు మాకు తెలియదు అండి మరి ఏనాటి సెని నడుస్తుందో అర్ధాష్టమి శ్రేణి నడుస్తుందో అష్టమి శ్రీ నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తాను నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యం జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు వెళ్ళినాడుసిన ఉందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సంతోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నాను నా శివుణ్ణి నమ్ముకున్నా లేదా ఆ నారాయణని నమ్ముకున్నా నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నాను నా ఇష్టదైవేమే నన్ను చక్కని మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చోండి అనవసరమైన భయాన్ని పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఇప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ ల్యాట్రిన్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం కూడా మీకు ఈ మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆర్గ్రీన్ సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతులో క్రీమిష్ కలర్ ఆ ఎల్లోష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్లో ఉండేలా ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తవరంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించిన విషయాలు మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్ లాంటి సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే విశ్వాసం నామ సంవత్సరానికి ముందు ఏదైతే క్రోధినామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉంటాయి తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ